Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ 2019 మే నెల విపుల మాసపత్రికలో వచ్చిన కథ, అంగర వెంకట శివప్రసాదరావు గారి నువ్వు నేను. ఆమెతో నాకు పెళ్లి చూపులు. నాకదే మొదటిసారి పెళ్లి చూపులు. ఉద్యోగం వచ్చాక ఇంట్లో పెళ్లి గురించి తొందర ఎక్కువైంది. ఒక ఏడాది పెళ్లి వాయిదా వేశాను. ఇంకా నా వల్ల కాలేదు. సరే, వాళ్ల మాట కాదనడం ఎందుకని ఆ పెళ్లి చూపులకి వెళ్ళాను. చూడగానే జరిగిపోతుందా అని కూడా అనుకున్నాను నాలో నేనే. అయినా పెళ్లి వాయిదా వేయడం కూడా అర్థం లేదు. ఎందుకంటే నాది మంచి ఉద్యోగం. మా వాళ్ళకి నేను ఒక్కణ్ణే సంతానం. మా వాళ్లతో కలిసి ఆ అమ్మాయి వాళ్ల ఇంటికెళ్ళాను. ఈ సంబంధం మా దగ్గరి బంధువుల నుంచి వచ్చింది. కాదనడానికి కారణాలు లేవు. వాళ్ళు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించారు. మా వాళ్ళు వాళ్లతో కబుర్లలో పడ్డారు. పిల్ల తండ్రి అనుకుంటాను. నన్ను ఒకటి రెండు ప్రశ్నలు అడిగాడు. అందులో ముఖ్యంగా ఆఫీసు విషయాలు, నా మాట తీరు, గొంతు ఎలా తెలుసుకోవాలనే కానీ ముందుగానే మధ్యవర్తుల ద్వారా నాకు సంబంధించిన విషయాలు ఎప్పుడూ తెలుసుకున్నారు. ఎందుకంటే ఒకరోజు నేను ఆఫీసులో ఉండగానే ఈ మధ్యవర్తి ఏదో పని మీద మా ఆఫీస్కు వచ్చినట్లు చెప్పి నాతో మాట్లాడాడు. అప్పుడు నాకు విషయం తెలియలేదు. ఏది ఏమైనా అలా వచ్చి తెలుసుకోవటంలో తప్పులేదు. ఈ మధ్య ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. అయినా పిల్లనిచ్చుకునేటప్పుడు ఆ మాత్రం జాగ్రత్త తీసుకోవటంలో తప్పులేదు. బాబూ తీసుకో అంటూ పిల్ల తండ్రి అనుకుంటాను నా చేతికి రకరకాల తినుబండారాలతో ఉన్న ప్లేటు అందించాడు. నేను మా వాళ్ల వైపు చూశాను, తినేదా అన్న అర్థం వచ్చేలా. అమ్మాయి ఇంటర్ వరకు చదివింది. ఆ తర్వాత ఆడపిల్లకి అంతకన్నా చదువెందుకని ఆపేశాం అన్నాడు పిల్లతండ్రి. అవునవును అంటూ మధ్యవర్తి ప్లేట్లోని తినుబండారాలు లాగిస్తూ వెకిలిగా నవ్వుతున్నాడు. నేను మొహమాటంగా స్వీటు తీసుకుని మిగిలిన ప్లేటు ఎదురుగా ఉన్న బల్ల మీద పెట్టేశాను. నీ పేరేంటమ్మా అడిగింది మా అమ్మ ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి పేరు చెప్పింది. అది గొంతు పెగిలి బయటికి రాలేదు. మా అమ్మ మళ్ళీ రెట్టించింది. ఈమారు కూడా ఆ అమ్మాయి చెప్పింది మాకెవరికీ వినిపించలేదు. కొంపదీసి మగపిల్ల కాదు కదా అన్న అనుమానం మాకందరికీ వచ్చింది. శ్రీగాయత్రి, అమ్మాయి సిగ్గుపడుతోంది అని అన్నాడు పిల్ల తండ్రి.
పాటలేమన్నా వచ్చా అడిగింది మా అమ్మ. మా అమ్మ చాలా తెలివైంది. పిల్ల గొంతు ఎలాగైనా వినాలనే ఉద్దేశంతో. పాటలు రావు, కుట్లు అల్లికలు మాత్రం నేర్పించాం అన్నాడు పిల్ల తండ్రి. బోడి కుట్లు అల్లికలు ఎవరికి కావాలి? చదువుకుంటే ఉద్యోగం చెయ్యకపోయినా పుట్టిన పిల్లలకి చదువు చెప్పుకోవచ్చు మనసులోనే అనుకున్నాను నేను. పెళ్లి చూపుల కార్యక్రమం అయిందనిపించారు. మేము అక్కడి నుంచి వెనక్కి బయలుదేరాం. ఇంటికెళ్ళాక మా పెదనాన్నగారు మాతో ఈ విషయం కదిపారు. ఏరా, నీకు పిల్ల నచ్చిందా అడిగారు. పిల్ల అయితే బావుంది, కానీ నన్ను ఆ అమ్మాయితో విడిగా మాట్లాడనివ్వలేదు అన్నాను నేను. ఏం మాట్లాడతావురా, పెళ్ళైతే ఆ తర్వాత జీవితాంతం మాట్లాడుకోవచ్చు నవ్వుతూ అన్నారాయన. వాళ్ళ దగ్గర్నుంచి ఏ కబురు రావాలి, ఆ తర్వాతే మనం మన అభిప్రాయం చెప్తాం అన్నారాయనే. కట్నాలవి తీసుకోవటం నాకిష్టం లేదు, నేను కరాఖండిగా ఆ విషయం చెప్పాను మా వాళ్లతో. కట్నాలు లేకపోతే, లాంఛనాలు కూడా అడక్కపోతే నీలో ఏదో లోపం ఉందనుకుంటారు బెదిరిస్తూ అన్నారు మా పెదనాన్నగారు. సరే, అలాగే కానివ్వండి, కానీ ఆమెతో నా పెళ్లి ఖాయం చెయ్యండి అంతే అని నేను చెప్పాను. ఆ తర్వాత నా పెళ్ళి శ్రీతో అయిపోయింది. పెళ్లిలో కూడా ఆమె నాతో పెద్దగా ఏం మాట్లాడలేదు. శోభనం గదిలోకి ఆమె రాగానే నేను మొట్టమొదట అడిగిన ప్రశ్న, నీకు మాటలొచ్చా అని. ఎందుకు రావు నవ్వుతూ అంది. పాటలొచ్చా అడిగాను మళ్ళీ. వచ్చుగాని ఇప్పుడు పాడమని అడగకండి, పెళ్లిచూపుల్లో నేనే రావని చెప్పమన్నాను భయంతో అంది ఆమె. సర్లే, నా విషయాలు నేను చెబుతాను, నీవి నువ్వు చెప్పు అన్నాను. కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే తెల్లవారిపోతుంది అంది నవ్వుతూ. ఆ నవ్వే నన్ను పడగొట్టేసింది పెళ్లి చూపుల్లో. నీ నవ్వు అందంగా ఉంటుంది అన్నాను నేను. ఏ, నేను అందంగా ఉండనా? నువ్వు మరీ అందంగా ఉంటావు, నేను నీకెలా నచ్చాను అడిగాను. అదేం ప్రశ్న, మీరు కూడా అందంగానే ఉన్నారు. మీకు మరో విషయం చెప్పనా? అసలు ముందు మిమ్మల్ని వద్దన్నాను ఏడుస్తూ పెళ్లి చూపుల తర్వాత మా వాళ్ళు నన్ను మీ గురించి అడిగినప్పుడు అంది ఆమె.
మా వాళ్ళు కారణాలు అడిగారు. మీరు నాకన్నా పొట్టిగా ఉన్నారేమో అన్నాను. ఆ విషయం తెలుసుకోవడానికే మా అన్నయ్య మిమ్మల్ని వచ్చి కలిశాడు అంది ఆమె. అయితే నేను నీకంటే పొడుగేనన్న మాట నవ్వుతూ అన్నాను నేను. ఆ తర్వాత మా సంసారం సాఫీగా 5 ఏళ్లు సాగిపోయింది. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మాకిద్దరు పిల్లలు. ముందు పాప, తర్వాత బాబు. ఆ దుర్ఘటన జరిగి ఉండకపోతే మా జీవితాలు సాఫీగా సాగిపోయేవి. అప్పుడు పాపకి 5 ఏళ్లు, బాబుకి 3 ఏళ్లు. పాప స్కూలుకెళుతోంది. బాబుని స్కూల్లో ఆ సంవత్సరం వెయ్యాలి. అమ్మా నాన్న ఒకరి వెంట ఒకరు మా పెళ్ళైన 2 ఏళ్లకే వెళ్ళిపోయారు. చెప్పుకోదగ్గ జబ్బేం లేదు. ఆ రోజు నా జన్మలో మర్చిపోలేని రోజు. నేను ఆఫీస్ నుండి వచ్చేసరికి శ్రీ పిల్లల్ని తయారు చేసి తను తయారై ఉంది. మేము నలుగురం షాపింగ్కి వెళ్లాలని ముందుగానే అనుకున్నాం. పెద్ద పండక్కి పిల్లలకి బట్టలు తీయాలని బయలుదేరాం. నాది స్కూటరు. పిల్లలు ఎదిగొచ్చేశారు. నలుగురం కలిసి స్కూటర్ మీద వెళ్ళడం కష్టంగా ఉంది. అయినా తప్పక సర్దుకుని వెళ్ళిపోతున్నాం, ఇబ్బందైనా. ఇంటి దగ్గర బయలుదేరాం. పిల్లలు మంచి హుషారుగా ఉన్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర సిగ్నల్స్ దగ్గరే ఆపాను నా స్కూటరు. వెనక నుండి వచ్చిన మోటార్ సైకిల్ వ్యక్తి నా స్కూటర్ని గుద్దాడు. అది నేను ఊహించలేదు. నేను పిల్లలు ఒకవైపు పడిపోయాం. స్కూటర్తో సహా శ్రీ మరోవైపు పడిపోయింది. అట్నుంచి వస్తున్న లారీ కింద పడిపోయింది శ్రీ. కన్ను మూసి తెరిచేలోగా ఆ ప్రమాదం జరిగిపోయింది. లారీవాడు సడన్ బ్రేక్ వేశాడు. కీచుమని శబ్దం కూడా నా చెవుల్ని దాటిపోలేదు. నా కళ్ల ముందే ఆ లారీ ముందు టైరు ఆమడ దూరం శ్రీని తోసేసింది. ఆ లారీ డ్రైవరు బ్రేకు వేయబెట్టి శ్రీ మించి లారీ టైరు వెళ్ళిపోలేదు. శ్రీ స్పృహ తప్పిపోయింది. తప్పెవరిదని తర్జన భర్జన పడలేదు. నేను నా శ్రీని బ్రతికించుకోవాలన్నదే నా ఉద్దేశం. అక్కడ అంతా గోలగోలగా ఉంది. నేను మరేం ఆలోచించకుండా శ్రీని నా చేతుల మీదుగా ఎత్తుకుని పక్కనే ఆగి ఉన్న ఆటోలో కూర్చున్నాను. పిల్లల్ని ఎవరో నాతోపాటు ఆటోలోకి ఎక్కించారు. దగ్గర్లో ఉన్న హాస్పిటల్కి పోనీ అని అరిచాను. హాస్పిటల్కి ఎలా వెళ్ళామో తెలీదు. అక్కడ వెంటనే శ్రీని జాయిన్ చేసుకున్నారు. శ్రీకి పక్కటెముకలన్నీ నుజ్జు నుజ్జైపోయాయని, బతకడం కష్టమని చెప్పారు డాక్టర్లు. వాళ్ల ప్రయత్నం వాళ్ళు చేశారు 3 రోజుల పాటు. కబురు తెలియగానే శ్రీ అమ్మా నాన్న వెంటనే వచ్చేశారు. నేను 3 రోజులు హాస్పిటల్ నుంచి కదలలేదు, ఎవరెంత చెప్పినా. శ్రీని ఇంకా ఐసీయూలోనే ఉంచారు. డేంజర్ తప్పిందని, కానీ బాడీ ఎంతవరకు డ్యామేజ్ అయిందో, ఎంతవరకు రికవర్ అవుతుందో చెప్పడం కష్టమని చెప్పారు డాక్టర్లు.
10 రోజుల తర్వాత ఐసీయూ నుంచి రూములోకి షిఫ్ట్ చేశారు. శ్రీకి తెలివి వచ్చింది, కానీ మాట మాత్రం రాలేదు. నడుం దగ్గర కట్లే. రోజూ డ్రెస్సింగ్ చేస్తున్నారు. మమ్మల్ని చూసి కళ్ళ వెంట కన్నీరు కారుస్తోంది. వాళ్ళ అమ్మానాన్నల్ని నన్ను చూసి పిల్లల కోసం దిక్కులు చూసింది. ఆ మర్నాడు పిల్లల్ని హాస్పిటల్కు తీసుకువెళ్ళాను. వాళ్ళని చూసి చాలాసేపు కన్నీరు కార్చింది. పిల్లలు వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళడానికి భయపడ్డారు. నేను వాళ్ళని దగ్గరగా తీసుకెళ్లాను. చాలాసేపు వాళ్ళు అక్కడే కూర్చున్నారు. నెల్లాళ్ల తర్వాత శ్రీని డిశ్చార్జ్ చేశారు హాస్పిటల్ నుంచి. నేను 6 నెలలు జీతం నష్టం మీద సెలవు పెట్టాను. ఆమెకు శుశ్రూషలన్నీ చేస్తున్నాను. వాళ్ళ అమ్మగారు ఇంటి పని వంట పని చూస్తున్నారు. పిల్లల్ని వాళ్ళ నాన్నగారు చూస్తున్నారు. బాబూ, ఎన్నాళ్ళిలా దానికి సేవ చేస్తావు? అదింక లేచి మామూలుగా తిరుగుతుందని నువ్వు అనుకుంటున్నావా? మాకైతే ఆ నమ్మకం లేదు. మేము దాన్ని మా ఊరు తీసుకెళ్ళిపోతాం. నువ్వు మరో పెళ్లి చేసుకో. అది బతికినన్నాళ్ళు మా దగ్గరే ఉంటుంది. నువ్వు పిల్లలు అప్పుడప్పుడు వచ్చి చూడండి అన్నారు వాళ్ళ నాన్నగారు. అవును బాబూ, ఆయన చెప్పినట్లు చెయ్యి అన్నారు వాళ్ళ అమ్మగారు. మీరొక్కమారు ఆలోచించండి. ఆ ప్రమాదం నాకు జరిగి ఉంటే నా మానాన్న నన్ను వదిలేసి మీ అమ్మాయికి మరో పెళ్లి చేసేవారా? శ్రీ అందుకు ఒప్పుకునేదా? నిలదీసి అడిగాను. నీ బాధ చూడలేక అలా అన్నాను బాబూ అన్నారు శ్రీ వాళ్ళ నాన్నగారు. తన బాధ కన్నానా అన్నాను నేను. ఆ లారీ చక్రం దాని మీద నుంచి వెళ్ళిపోయినా ఆ రోజే ఏడిచి ఊరకనే ఉండేవాళ్లం అంది శ్రీ అమ్మగారు. తప్పు, మీరలా అనకూడదు. మీకు ఇక్కడ ఉండటం కష్టంగా ఉంటే వెంటనే మీ ఊరు వెళ్ళిపోండి. అంతేకాని శ్రీ గురించి మరొక్క మాట తప్పుగా మాట్లాడినా నేను సహించేది లేదు. తన కన్న తల్లిగా అంత మాట ఎలా అనగలిగారు అన్నాను నేను. అది అలా మంచం మీద ఉండటం చూడలేక ఏదో బాధతో అంది. నువ్వు మరోలా అనుకోకు. నీ 6 నెలల సెలవు అయిపోయింది. మరిప్పుడేం చేద్దామనుకుంటున్నావు అన్నారు శ్రీ నాన్నగారు. ఉదయం నేను ఆఫీస్కి వెళ్లే వరకు చూసుకుంటాను. సాయంత్రం నేను ఆఫీస్ నుండి వచ్చే వరకు శ్రీని కంటికి రెప్పలా చూసుకోవడానికి ఒక మంచి నర్సుని మాట్లాడి ఉంచాను. ఆమె రేపటి నుంచి వస్తుంది. పై వారం నుండి నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. మీరేం బెంగపడకండి. మీ పనులు మీరు చెయ్యండి చాలు, అదే భాగ్యం. లేదు మీరు మీ ఊరు వెళ్ళిపోతానంటారా, దానికి నేను వేరే మనుషుల్ని చూసుకుంటాను. అదేం నాకు కష్టం కాదు అన్నాను నేను.
అయ్యో, అవేం మాటలు బాబూ, అది మా కన్న కూతురు. నువ్వు దాన్ని అంతలా చూసుకుంటూ ఉంటే మీ ఇద్దరి బాధ చూడలేక అన్నాం గాని మా జీవితాంతం దానికి సేవ చేయడానికి మాకేం అభ్యంతరం లేదు బాబూ, నువ్వు మరోలా అనుకోకు అన్నారు శ్రీ నాన్నగారు. ఇవి ఇప్పటి మాటలు కావు. 25 సంవత్సరాలు దొర్లిపోయాయి. నా కూతురు చదువు అయిపోయింది. పెళ్లి కూడా చేసేశాను. నా కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. రేపో మాపో వాడికో ఉద్యోగం వస్తే వాడికి పెళ్లి చెయ్యాలి. నా అత్తమామలు పెద్దవాళ్ళైపోయారు. వాళ్ళు నా దగ్గరే ఉన్నారు. నా అత్తగారు వంట చేయలేకపోతున్నారు. వంట మనిషిని పెట్టాను. మామగారు ఇంట్లో హాయిగా కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నారు. నా రిటైర్మెంట్ కూడా దగ్గర పడింది. శ్రీ మంచం మీదే ఉంది. ఆమెకు కూడా పెద్ద వయసు వచ్చేసింది. తల వెంట్రుకలు అక్కడక్కడా నెరిసిపోయాయి. ఆమె కళ్లతోటే నాతో మాట్లాడుతుంది. అప్పుడప్పుడు చిన్నగా నవ్వుతుంది. అద్దంలో ఆమె ప్రతిబింబం చూపిస్తాను అప్పుడప్పుడు. నెరిసిన తన తల చూసి మనసులో ఏమనుకుంటుందో తెలీదు కానీ కన్నీళ్లు కార్చని రోజంటూ లేదు ఈ 25 సంవత్సరాలలో. తప్పు, అలా ఏడవకూడదు అని నేను ఆమె కన్నీరు తుడిచి, నాకు నువ్వు, నీకు నేను, నేనున్నాగా అని సమాధానపరుస్తాను. కానీ నాలో కూడా ధైర్యం సన్నగిల్లుతోంది. ఆలోచిస్తూ ఉంటే ఒకవేళ స్త్రీ నాకన్నా ముందు పోతే పర్వాలేదు గాని స్త్రీ కన్నా నేను ముందు పోతే పిల్లలున్నారని సమాధాన పడలేకపోయాను. అంతా ఆ పైవాడికే వదిలేసి నిశ్చింతగా ఉన్నన్నాళ్ళు నా స్త్రీకి సేవ చేసుకుంటాను. అదండి ఈ వారం కథ. 2019 మే నెల విపుల మాసపత్రికలో ప్రచురితమైన కథ అంగర వెంకట శివప్రసాదరావు గారి నువ్వు నేను. ఇక రచయిత వివరాలకొస్తే 2019లో శ్రీ రామ్మోహన్ గారు రచయిత శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారిని ఇంటర్వ్యూ చేసినప్పటి కొన్ని విశేషాలు. ఈ విశేషాలు అప్పటి నవ్య పత్రికలో ప్రచురింపబడ్డాయి. చిన్న చిన్న వాక్యాల్లో లోతైన భావాలు పలికించే కథ, నవల, నాటక రచయిత అంగర వెంకట శివప్రసాదరావు. బాల్యం నుంచి ఆయన దృష్టి ఎప్పుడూ కథ మీదే. సమాజంలోని ఇతివృత్తాలే ఆయన కథలు. చిన్న చిన్న సంఘటనలను అందమైన కథలుగా తీర్చిదిద్దుతారాయన. కథలోని మంచి చెడులను పాఠకులే నిర్ణయించుకోవాలి. కథ పాఠకుడిలో సానుకూల దృక్పథం పెంపొందించాలి అంటున్న శివప్రసాదరావు ఇంటర్వ్యూ.
1949 సెప్టెంబర్లో విశాఖపట్నంలో జన్మించారు శివప్రసాదరావు. ఆయన తండ్రి అంగర వెంకట నారాయణరావు, అమ్మ శాంతమ్మ. ఉద్యోగరీత్యా విజయనగరం నుంచి విశాఖపట్నం వచ్చి స్థిరపడ్డారు ఆయన తండ్రి. శివప్రసాదరావు గారి పెదనాన్నలు అంగర వెంకటకృష్ణారావు, అంగర వెంకట సత్యనారాయణరావు ఇద్దరూ ప్రముఖ రచయితలే. ఆంధ్రజ్యోతిలో పురాణం వారు సంపాదకులుగా ఉండగా కృష్ణారావు గారు రెండో ప్రపంచ యుద్ధం బ్యాక్గ్రౌండ్లో రాసిన విరామం నవల సీరియల్గా వచ్చింది. ఇదెంతో పాపులర్ నవల. ఆయన 200కు పైగా కథలు కూడా రాశారు. సత్యనారాయణరావు గారు 70-80 కథలు రాశారు. భావికాలం నవల రాశారు. శివప్రసాదరావు గారి తండ్రి మేనమామ మొసలికంటి సంజీవరావు గారు కూడా ప్రముఖ రచయితే. వీరందరి వారసత్వాన్ని జన్మతా పుణికిపుచ్చుకున్నారు శివప్రసాదరావు గారు. ఇంట్లో ఉండే సాహిత్యం, వివిధ వారపత్రికలు విస్తారంగా చదవడం బాల్యంలోనే ఆయనకు అలవడింది. శివప్రసాదరావు 15-16 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే పెదనాన్న కృష్ణారావు గారి రచనలను శ్రద్ధగా ఫెయిర్ కాపీ చేసేవారు. కథారచనలో పెదనాన్న కృష్ణారావు గారే తనకు ప్రేరణ అంటారు ఆయన. తన తాత సంజీవరావు గారికి, కృష్ణారావు గారికి చిన్న వయసులోనే కథలు రాసి చూపిస్తూ వారి సలహాలు తీసుకునేవారు. ఆ విధంగా శివప్రసాదరావు బాల్యం నుంచి ఎంతో ఇష్టంగా కథారచన చేపట్టారు. కథాప్రస్థానం ఇలా. శివప్రసాదరావు గారి తొలి కథ నన్ను క్షమించు 1969లో జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. ఆంధ్రజ్యోతి వారపత్రికలో నల్లగీతలు 1972లో కథ వచ్చింది. తన స్నేహితుడు రాణి మోహన్ రావు చెప్పిన థీమ్ తీసుకుని ఈ కథ రాశారు శివప్రసాదరావు. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ మంచి పుస్తకం కొనుక్కో అనే సందేశం ఆధారంగా రాసిన కథ చింకి చొక్కా 1972లో ఆంధ్రప్రభ వీక్లీలో వచ్చింది. మనిషిని ఆకలి ఎంతకైనా దిగజారుస్తుందని చెప్పే కథ మనసులు యువ మాసపత్రికలో వచ్చింది. అలా 1990 నాటికే ఆయన పలు పత్రికల్లో 80 కథలు రాశారు. జ్యోతి మంత్లీ కథల పోటీల్లో ఆయన రాసిన సొమ్ము వాడిదే సోకు వాడిదే కథ 116 రూపాయలు బహుమతి పొందింది.
కుటుంబ కారణాల రీత్యా కొన్నేళ్లు కథారచనకు దూరమై 2007లో పదవీ విరమణ తర్వాత ఆయన మళ్లీ కలం పట్టి పలు పత్రికల్లో 30 కథలు రాశారు. మరో 10 కథలు పలు పత్రికల్లో ప్రచురణకు అంగీకారం పొందాయి. ఒక్క నవ్య వీక్లీలోనే ఆయన అనేక కథలు రాశారు. వివిధ వారపత్రికలు నిర్వహించిన పోటీల్లో అనేక బహుమతులు గెలుచుకున్నారు. ఒక వారపత్రిక నిర్వహించిన హాస్య కథల పోటీలలో ఆయన కథ జిహ్వ చాపల్యం, మరోసారి పోటీల్లో దానం కథ 10,000 చొప్పున నగదు బహుమతులు అందుకున్నాయి. శివప్రసాదరావు కథలను ప్రముఖ రచయిత్రి పారనంది నిర్మల హిందీలోకి అనువదించారు. ఆయన మినీ నవల దొరికితే లక్ష 1988లో ఆంధ్రజ్యోతిలో డైలీ సీరియల్గా వచ్చింది. ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఒకే లాటరీ టికెట్ కొనడం, పోగొట్టుకున్న ఆ లాటరీ టికెట్ను తిరిగి సంపాదించడానికి వాళ్ళు పడిన తంటాలు, వారి మధ్య ప్రేమ, ఉత్కంఠభరితమైన ఆ సీరియల్ అప్పట్లో పాఠకులను ఉర్రూతలూగించింది. కాగా రచన సాయి, ద్విభాష్యం రాజేశ్వరరావు, ఆదూరి వెంకట సీతారామమూర్తి, ఎంవివి సత్యనారాయణలతో కలిసి ఆయన రాసిన గొలుసు నవల రుద్రతాండవం జ్యోతి మాసపత్రికలో సీరియల్గా వచ్చింది. ఇప్పటి వరకు ఆయన 100కు పైగా కథలు రాశారు. మొదట్లో అచ్చులో తన పేరు చూసుకోవాలనే కోరికతో కథలు రాసేవారు. తర్వాత మానసికంగా ఎదిగే కొద్దీ బాధ్యతగల రచయితగా రూపొందారు. పాకిస్తాన్తో యుద్ధం 1971 సమయంలో తెన్నేటి విశ్వనాథం గారింట్లో జరిగిన కవి సమ్మేళనంలో శివప్రసాదరావు చదివిన యుద్ధ కవిత్వం, కుటుంబ నియంత్రణ విభాగం వారి కవి సమ్మేళనంలో చదివిన స్ఫూర్తివంతమైన కవితలు అందరి ప్రశంసలు అందుకున్నాయి. పెదనాన్నగారి మార్గనిర్దేశంలో పాజిటివ్ దృక్పథంతోనే ఏ రచన అయినా చేయాలనే స్ఫూర్తి పొందిన శివప్రసాదరావు దానికే కట్టుబడి ఎన్నో మంచి కథలు రాశారు. ఆయన రాసిన కొన్ని కాలం దాటని కథలు కారామాస్టారి మన్ననలందుకున్నాయి. ఆయన రాసిన పలు నాటికలు రేడియోలో ప్రసారమయ్యాయి. కొన్ని కథల ముగింపులు పాఠకుడి విచక్షణకే. అరటిపండు ఒలిచినట్లు కథలో విషయమంతా పాఠకుడికి చెప్పకూడదనేది శివప్రసాదరావు ఉద్దేశం. కథలో కొన్ని విషయాల్ని పాఠకుడి విచక్షణకు వదిలేయాలి అంటారు ఆయన. నవ్య వీక్లీలో 2012లో వెలువడిన దీర్ఘ సుమంగళీ భవ కథ అలాంటిదే.
ఉద్యోగం లేకపోవడం వల్ల తన ప్రేమను చెప్పలేకపోయిన ఒక యువకుడు తర్వాత జీవితంలో స్థిరపడే నాటికి ఆమెకు పెళ్లి కావడం, భర్త చనిపోవడం జరుగుతుంది. అతని స్నేహితుడు కలిసి, ఇదివరకు ప్రేమించావు కదా, ఆమెను చేసుకోవచ్చు కదా అని అడుగుతాడు. అలాంటి స్థితిలో ఉన్న అమ్మాయిని నువ్వు చేసుకోగలవా అని ఎదురు ప్రశ్నిస్తే, నాకు అభ్యంతరం లేదు, నువ్వెళ్ళి మాట్లాడు అంటాడు ఆ స్నేహితుడు. అప్పుడు ఆమెను ప్రేమించిన యువకుడు ఆమె దగ్గరకు వెళతాడు. ఈ కథ అక్కడితో ఆగిపోతుంది. ఇటీవల విపులలో వచ్చిన నువ్వు నేను అనే మరో కథలో రోడ్డు ప్రమాదంలో గాయపడి మంచం పట్టిన భార్యకు 25 ఏళ్లపాటు సేవలు చేస్తాడు ఒక భర్త. అత్తమామలు ఒత్తిడి చేసినా మారు మనువును తిరస్కరిస్తాడు. తన బిడ్డల పెళ్లిళ్ల తర్వాత కూడా ఆమెకు సేవలు చేస్తూనే ఉంటాడు. నేను ముందు పోతే తనను ఎవరు చూస్తారు అని భర్త తనను తాను ప్రశ్నించుకోవడంతో ఆ కథ ముగిసిపోతుంది. ఇలా ఆయన రాసిన కొన్ని కథల్లోని ముగింపులను పాఠకుల విచక్షణకే వదిలేశారు శివప్రసాదరావు. పాఠకుణ్ణి ఆలోచింపజేయాలి. కొన్ని కొన్ని కథలకు రచయితే సొల్యూషన్ ఇచ్చేస్తే అదే ఆ కథకు సరైన ముగింపు అనుకుంటాడు పాఠకుడు. మరొక రకమైన ముగింపు కూడా ఉంటే బాగుంటుంది అనే ఆలోచన పాఠకుడిలో రేకెత్తించేందుకే కొన్ని కథలు ఇలా రాశాను అంటారు ఆయన. పాఠకుడిలో పాజిటివ్ థింకింగ్ రావాలంటే పాఠకుడిలో సానుకూల దృక్పథం ప్రేరేపించేందుకు ఇలాంటి యాబ్రప్ట్ ముగింపులు దోహదపడతాయని శివప్రసాదరావు అంటారు. దానం అనే కథలో భర్తా కొడుకుల ఆలోచన విధానాన్ని ఇష్టపడని స్త్రీ తన దేహాన్ని మెడికల్ కాలేజీకి డొనేట్ చేయడం ఈ కథ సారాంశం. కథ పాఠకుడిలో సానుకూల ఆలోచనా దృక్పథం పెంపొందించినప్పుడే కథ ప్రయోజనం నెరవేరుతుందని అంటారు శివప్రసాదరావు. కథ రాయడం ఒక ప్రసవ వేదన. ఎందుకంటే ఒక దశలో అచ్చులో మన పేరు చూసుకోవాలనే కోరికతో రచనలు చేస్తాం. ఆ తర్వాత సమాజం పట్ల ఒక బాధ్యతతో కథావస్తువును అందంగా మలిచి చక్కటి జీవిత చిత్రణతో ఆహ్లాదం కలిగించే విధంగా పాఠకుడికి అందించాలని ఆశిస్తాం అంటారు శివప్రసాదరావు. ఒక కథ రాయడానికి 40 ఏళ్లు పట్టింది. కథలో పాఠకుడికి ఏం చెబుతున్నాం అనే అంశంపై రచయిత ముందుగా అంతర్మథనం చెందాలి అంటారు శివప్రసాదరావు.
కథ ఒక కొలిక్కి వచ్చేదాకా ఈ అంతర్మథనం ఒక్కొక్కసారి రోజుల తరబడి లేదా సంవత్సరాల తరబడి కూడా కొనసాగవచ్చు. ఒక నిర్ణయానికి వచ్చాకే ఆ కథను తీర్చిదిద్దాలి. నేను కొన్ని కథలను ఏకబిగిన అతి తక్కువ సమయంలో రాసి పూర్తి చేస్తాను. కొన్ని కథల్ని 2-3 రోజుల్లో రాస్తాను. కొన్ని కథలకు 2-3 ఏళ్లు పడుతుంది. అయితే నా జీవితంలో ఒక కథ రాయడానికి నాకు 40 ఏళ్లు పట్టింది. 1969లోనే నా మనసులోకి వచ్చిన ఒక చిన్న సంఘటనను క్రమంగా అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా రాస్తూ ఒక కథగా తీర్చిదిద్దాను. ఈ 40 ఏళ్ల కాలంలో ఎన్నో కథలు రాశాను. కానీ ఈ కథకు సంబంధించిన ఆలోచనలు మాత్రం అప్పుడప్పుడు మెరుపులా మెరిసి వెనక్కి వెళుతూ మళ్ళీ ముందుకు వస్తూ వచ్చాయి. అలా రాసిన కథే దీర్ఘ సుమంగళీ భవ. ఈ కథ 2012లో నవ్య వీక్లీలో ప్రచురితమైంది. సాహిత్య అకాడమీ వారు ఈ కథను ప్రచురించారు. వయసును బట్టి రచయిత ఆలోచనా దృక్పథంలో మార్పులొస్తాయి. అనుభవంతో వచ్చిన పరిణతి దానికి కారణం. ఒక్కొక్కప్పుడు మనం రాసిన కథలు చూస్తే మనకే నవ్వొస్తుంది. అందుకే రచయిత పెన్ను పెట్టి రాసేటప్పుడు విశాల దృక్పథంతో కథను తీర్చిదిద్దాలి. ఉదాహరణకు సీతాలు అనే సరసమైన కథలో సంసారానికి పనికిరాని ఒక భార్య తన భర్తను ఎలా తృప్తిపరచాలో తెలియక పని మనిషితో అతడికి ఏకాంతం కల్పించే ప్రయత్నం చేస్తుంది. కానీ భర్త ఆ ప్రలోభానికి లొంగిపోడు. మర్నాడు పనిమనిషి, అమ్మా, నీ భర్త శ్రీరామచంద్రుడు అని చెబుతుంది. అక్కడితో ఆ కథ ముగుస్తుంది. ఇలా ఆయన కథల్లో ఒక సందేశం ఉంటుంది. చుట్టూ ఉన్న సమాజమే నా కథలు. వాటిల్లో ఫిక్షన్ అంటూ ఏమీ లేదు. కుటుంబ అనుబంధాలు, ప్రేమలు, మానవత్వం, అత్యున్నతమైన మానవ విలువలు నా కథల్లో కనిపిస్తాయి అంటారు ఆయన. కుటుంబం. శివప్రసాదరావు పుట్టింది, పెరిగింది, విద్యాభ్యాసం అంతా విశాఖపట్నంలోనే. బీకాం చదివి విశాఖపట్నంలోని కోరమండల్ ఫర్టిలైజర్స్ కంపెనీలో పనిచేసి అసిస్టెంట్ మేనేజర్గా 2007లో రిటైర్ అయ్యారు. ఆ తర్వాత పుష్కర కాలంగా నేటికి ఒకవైపు ఇంజనీరింగ్ కాలేజీలో పనిచేస్తూ మరోవైపు కథారచన కొనసాగిస్తున్నారు. 1977లో ఆయన వివాహం జరిగింది. ఆయన శ్రీమతి పేరు సావిత్రి. వారికి ఇద్దరు అబ్బాయిలు. పెద్దబ్బాయి వెంకట రవికాంత్ MBA చేసి బోట్స్వానాలో శాంసంగ్ మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆయన క్వాలిఫైడ్ క్రికెట్ అంపైర్ కూడా. బోట్స్వానా పరిసర దేశాల్లో జరిగే క్రికెట్ పోటీలకు ఆయనే అంపైర్గా బాధ్యతలు నిర్వహిస్తారు.
పెద్ద కోడలు భారతి, బోట్స్వానాలో ఫార్మసిస్ట్. మనవడు సాయి జీవాంష్. చిన్నబ్బాయి వెంకట శశికిరణ్ ఎంఎస్సి చదివి బెంగళూరు సిస్కో కంపెనీలో సీనియర్ డేటా అనలిస్ట్గా పనిచేస్తున్నారు. చిన్న కోడలు కవిత ఎంబీఏ చదివి ఆల్ స్టేట్స్ కంపెనీలో పనిచేస్తున్నారు. మనవరాలు సాయి తన్విత. ఇవండి వారి విశేషాలు. ఈ కథను మనకు పరిచయం చేసిన వారు మరో మంచి రచయిత, సాహితీ మిత్రులు శ్రీ వాడపల్లి చంద్రశేఖర వర్మ గారు. శ్రీ చంద్రశేఖర వర్మ గారికి కృతజ్ఞతలు. అలాగే ఈ కథను ఆడియోగా చేయననుమతించిన రచయిత శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారికి kadha bharati శ్రోతల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ వచ్చే వారం మరో మంచి కథతో కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.